Hi ma'am.
Hi.
ఏం పేరు?
Rashmita. Supriya. Sreeja. Sahithi.
నా పేరు మహేష్.
ఓకే, ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్. ఓకేనా?
ఓకే.
ఓకే, ఆ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఆయుధం లేని పోరాటం అది ఏమిటి? పోరాటం అంటే యుద్ధం అని చెప్పాను కదా, మీకు తెలిసిన యుద్ధాలు కొన్ని చెప్పండి.
World war, Mahabharatam, Thug Life, chess.
ఆహా, కాదు. సరే, క్లూ అని చెప్పమంటారా? ఆ ఆయుధం లేని పోరాటం అది లేడీస్ ఎక్కువ చేస్తారనమాట. సరే చెప్పమంటారా నన్ను? ఓకే, క్వశ్చన్ ఏంటి? ఆయుధం లేకుండా చేసే పోరాటం.
మౌన పోరాటం. మౌన పోరాటం.
Okay, right answer. ఏ చూడమాకండి మీరు.
ఆన్సర్ చెప్పిన మెల్లగా చెప్పండి. ఆన్సర్ చెప్పిన మెల్లగా చెప్పండి.
Zile zile, zile zile, eu alerg, gal mile mile.
Okay okay, next question వచ్చేసరికి పగలు కూడా కనపడే నైట్.
పగలు కూడా కనపడను.
క్లూ అని చెప్పమంటారా? ఓకే, క్లూ వచ్చేసరికి ఏం లేదు, అదే ఫర్ సపోజ్ మనం ఏదైనా వార్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు అవి తీసుకెళ్తారు అనమాట, కొన్ని ఆయుధాలు వెపన్స్ తీసుకెళ్తారు. మీకు తెలిసిన వెపన్స్ చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తా.
కత్త,
Guns,
missiles, grenade,
bombs.
ఆహా, కాదు. దగ్గర క్లూ అని చెప్పమంటారా? ఇప్పుడు మీరు కొన్ని వెపన్స్ చెప్పారు కదా, ఆ చెప్పిన వాటిలో ఆన్సర్ ఉంది, అది ఏందో కనుక్కొని మీరే చెప్పండి.
I can't understand.
ఇదంటే ఆన్సర్. సరే నేను చెప్పమంటారా? ఓకే, పగలు కూడా కనపడే night.
Granite. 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 Granite.
Yeah, right answer. Okay okay, next question వచ్చేసరికి గుడ్డు పెట్టలేని కోడి అది ఏమిటి? మీకు తెలిసిన కోళ్ళు చెప్పండి.
పకోడి, జుట్టు కోడి, పందెం కోడి,
గిన్నె కోడి, కోడి,
నాటుకోడి.
నేను కూడా చెప్తా బ్రో, చిన్న కోడి, పెద్ద కోడి.
వేరియేషన్ సైజ్ కాదు.
ఓకే,
పకోడీ.
నేను చెప్ప.
Zile zile, zile zile, eu alerg, gal mile mile.
సరే క్లూ అని చెప్పమంటారా? క్లూ వచ్చేసరికి చాలా ఐటమ్స్ తినడానికి అనుకుంటాం కదా, అందులో అది ఒకటి ఉంటుంది అనమాట. సరే మీకు తెలిసిన ఐటమ్స్ చెప్పండి, అందులో ఉందో లేదో నేను చెప్తా.
పకోడీ, చకోడీ, మంచూరియా, నూడిల్స్.
ఆహా, కాదు.
సరే, ఇంకా దగ్గరకు అని చెప్పమంటారా? ఓకే, మీరు ఇందాక కొన్ని ఆన్సర్లు చెప్పారు కదా, ఆ ఆన్సర్లో అది ఉంది. అదేందో ఆలోచించుకొని ఆ ఒక్కటేదో మీరు ఆలోచించుకొని చెప్పండి.
Pakodi.
Pakodi.
Yeah, right answer. అవును చెప్పారు, మరి మీకు మీ మీద కాన్ఫిడెన్స్ ఉందో తెలియాలి కదా. ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి వేలుకి పెట్టుకోలేని రింగ్ ఏంటి?
వేలికి పెట్టుకొని ring. Hair rings.
Steering.
Ring road.
Boring. Ear ring.
Okay,
ఇప్పుడు నేను ఇది తీసి పెట్టుకుంటా.
చెప్పండి, వేలుకి పెట్టుకోలేని రింగ్ ఏంటి?
చెప్పు. లేదు.
సరే, ఆ క్లూ అని చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి ఏదన్నా ఇల్లు కాలిపోతుంది అనుకో, అది తీసుకెళ్తాం అక్కడికి.
Firing.
Firing. Firing. Firing.
Yeah, right answer, firing. Okay okay, next question వచ్చేసరికి చారాలు లేని జీబ్రా. కొన్ని యానిమల్స్ కి ఈ చారలు ఉంటాయి కదా, లైన్స్, ఆ ఉండే ఏంటో చెప్పండి. అందులో ఆన్సర్ ఉంది లేదో నేను చెప్తా.
జీబ్రా ఒకటి, cobra,
Giraffe, snake, cat, tiger, సింహం.
సింహంకి లైన్స్ ఉంటాయా?
సరే, క్లూ ఏమంటారా? ఆ క్లూ వచ్చేసరికి చారలు లేని జీబ్రా, అది మ్యాథమెటిక్స్ లో వాడతారు.
Algebra.
Algebra.
Yeah, right answer. Okay okay okay, మేము అడిగిన 5 క్వశ్చన్స్ కి 5 రైట్ ఆన్సర్ చెప్పారు కాబట్టి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. Bro, photo.